నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. కేసీఆర్ గారు ఓడిపోయిన పాపానికి ఈరోజు నెత్తి మీద అర్ధ రూపాయి పెట్టినా కూడా పది రూపాయలకు కూడా కొననోళ్ళు కూడా ఈరోజు ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల మీద, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాల మీద, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు నీళ్లు మళ్ళడానికి కట్టిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బరాజ్ యొక్క నీలి నీటి నిల్వను చేసుకోకుండా ఈరోజు ఏపీ దోచుకుంటుంటే దాని మీద ఈరోజు ఏపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేము చేసే తప్పేమైనా ఉందా అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి కేసీఆర్ ఉన్న రోజులు ఎన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు మూడు ప్రాజెక్టులు కడుతుంటే మోకాలు అడ్డుపెట్టి మరీ ఆపడానికి ప్రయత్నం చేసిండు. కానీ ఈరోజు కేసీఆర్ ఓడిపోయిండని, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారని చంద్రబాబు నాయుడు చేతుల్లో ఇష్టానుసారంగా ఆడుకుంటూ ఈరోజు రాష్ట్రానికి అన్యాయం చేకూరుస్తున్నాడు. దాని తగ్గట్టు తెలంగాణ గురించి నారా లోకేష్ గారు అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాటలు ఒక్కసారి వినుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క కాళేశ్వరం బరాజ్ని వాళ్ళ నాయన అసలే ఆపలేదట, వాళ్ళని మేము ఇబ్బంది పెట్టలేదు, ఆ ప్రాజెక్టుకు మేము అడ్డే పడలేదు, ప్రాంతీయవాదులు తెలంగాణ వాదులు అందరూ కలిసి ఉండాలనుకుంటూ మేము దాన్ని కోరుకున్నాం తప్ప ఇది ఎక్కడ అన్యాయం అనుకుంటూ ఆయన చెప్తా ఉన్నాడు. ఒకసారి ఆయన మాటల్లో విన్న తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, వినండి.
సార్ నాకు అన్నీ వద్దు సార్, నేను సింపుల్గా అడుగుతున్నా, నీరు సముద్రంలోకి వెళ్తుంది, ప్రతి సంవత్సరం వెళ్తుంది. నీరు తెలంగాణ భూభాగం దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మించి లిఫ్ట్ చేస్తున్నాం. ఓకే, ఒక అనుకుందాం ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని,
కరెక్ట్, బాగానే చెప్పారు. తెలంగాణ భూభాగం ఆంధ్ర భూభాగం దాటి సముద్రంలో పడతా ఉంటే మేము ప్రాజెక్టులు కట్టి నీళ్ళని ఆపి అని చెప్తా ఉన్నాడు నారా లోకేష్ గారు. నిజానికి మీకు రావాల్సిన వాటా ఏంది, మీకు తేల్చిన వాటాలేంది? తెలంగాణ రాష్ట్రం ఇతర రాష్ట్రాలు వాడుకున్న తర్వాత మిగులు జలాలు ఏమైనా ఉంటే దాన్ని ఏపీ వాడుకోవాలి, ఇది అసలైన నిర్ణయం. దానికి ఈయన ఏమంటున్నాడంటే, ఈయన వీళ్ళు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో నీళ్ళు ఆపడు, వీళ్ళు కొన్ని వేల టీఎంసీల నీళ్లు ఈరోజు ఏపీ జల దోపిడీకి పాల్పడినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడాల. ఈరోజు అదే తీరుగా ఏ దమ్ము ధైర్యంతో మాట్లాడుతున్నాడు తెలంగాణ గురించి, ఏ దమ్ము ధైర్యంతో మాట్లాడుతూ ఉన్నాడు? మాకు సీదా తెలంగాణ భూభాగం దాటిన తర్వాత మాకు వస్తుందని. వీళ్ళకి పోవుడు ఎక్కడిది? మన నీటి వాటాలు లెక్క సరి అయిన తర్వాత మిగులు జలాలు ఉంటే మాత్రమే వీళ్ళు వాడుకోవాలి. అలా ఈ పాయింట్ని ఈరోజు ఇంత ధైర్యంగా మాట్లాడడానికి గల కారణమే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే మా తెలంగాణ నీటి జలాల యొక్క హక్కుల్ని, నీటి టీఎంసీల్ని వేల వేలాది టీఎంసీల్ని ఏపీకి తరలించిన పరిస్థితి ఈరోజు.
ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది. What is the problem?
మిగులు జలాలు ఉన్నప్పుడే లిఫ్ట్ చేస్తాం కదా. మేము వెళ్ళి కాళేశ్వరం చిల్లు పెట్టాం కదరా స్వామి.
సూపర్ సూపర్.
ఏంటండి ఇది? అంటే కామన్, నేను మీరు ఏమనుకోండి, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి ఇది. ఇప్పుడు ఆ రోజు నిజంగానే తెలంగాణని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కాళేశ్వరం అడ్డు తిరిగి ఉండొచ్చు కదా, వెళ్ళి గొడవ చేసి ఉండొచ్చు కదా, కేంద్రంతో పోరాడి ఆపిండి.
కేంద్రంతో చెప్పి ఆపుండొచ్చు కదా, అన్నీ చేయొచ్చు కదా అంటే బరాబర్గా మీ నాయన గారు ఈ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బరాజులు కడతా ఉంటే మీ నాయనగారు మోకాలు అడ్డు పెట్టు మరి ఈ యొక్క పర్మిషన్ రాకుండా సిడబ్ల్యూసికి రాసిన లెటర్లు ఉన్నాయి, ఎన్డిఎస్ఏ వారికి రాసిన లెటర్లు ఉన్నాయి, అన్ని పరంగా కేంద్ర జలశాఖ మంత్రికి కూడా ఆయన లెటర్ కూడా రాసిన వ్యవహారాలు ఉన్నాయి. అన్ని విధాలుగా ఆయన అడ్డుపడ్డాడు. కాళేశ్వరానికి, మేడిగడ్డకు, తెలంగాణకు రావాల్సిన నీటి జలాలపైన తెలంగాణకు అన్యాయం జరగాలని మీ నాన్నగారు ఎట్లా అడ్డుపడ్డారంటే గా ముచ్చట్ను కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఒక్కదారి దీన్ని సైడ్ స్క్రోల్ పెట్టుకుంటే మీరు చూడొచ్చు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు ప్రభుత్వం తెలంగాణ ప్రాజెక్టులపై చేసిన ఫిర్యాదులు కొన్ని వినండి. పదమూడు ఆరో నెల రెండు వేల పద్దెనిమిది కాళేశ్వరం ప్రాజెక్టు ఆ రోజున అడ్డుపడ్డాడు. ఇంకొకటి ఒకటో తారీఖు ఏడు నెల రెండు వేల పదిహేడు డిండి పాలమూరు రంగారెడ్డి భక్త రామదాసు, దీనికి కూడా ఆయన అడ్డుపడ్డాడు. ఇంకోటి కూడా మీరు చూడొచ్చు, ఏడు నాలుగో నెల రెండు వేల పదిహేడు తుమ్మిళ్ళ ఎత్తిపోతల పథకము, పంతొమ్మిది మూడో నెల రెండు వేల పదిహేడు భక్త రామదాసు ఎత్తిపోతల పథకము, ఎనిమిది రెండు నెల రెండు వేల పదిహేడు ఎస్ఆర్ఎస్పి వన్ సీతారామ ప్రాణహిత చేవెళ్ల వరద కాలువ, ముప్పై ఒకటి ఒకటో నెల రెండు వేల పదిహేడో సంవత్సరమున ఎస్ఆర్ఎస్పి ఒకటి సీతారామ ప్రాణహిత చేవెళ్ల వరద కాలువ, ఇరవై నాలుగు నాలుగో నెల రెండు వేల పదహారు పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు పనులు నిలిపివేయాలంటూ కేంద్రానికి చంద్రబాబు స్వయంగా లేఖను కూడా రాశారు. ఆ లేఖను కూడా మీకు ఒక రెండు నిమిషాలు చూపేటే ప్రయత్నం కూడా చేస్తా. ఎనిమిది రెండు నెల రెండు వేల పదహారు పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు, ఏడు పదకొండు నెల రెండు వేల పదిహేను లోపభూయిష్టంగా ఉన్న కల్వకుర్తి ప్రాజెక్టుకు నీటి కేటాయింపు పెంచారంటూ, ఒకటి ఎనిమిది ఎనిమిదో నెల రెండు వేల పదిహేను పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు, పదకొండు ఆరు నెల రెండు వేల పదిహేను పాలమూరు రంగారెడ్డి డిండి ప్రాజెక్టు. గిన్ని గణం ఒకటా రెండా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు సార్ల చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాష్ట్రంలో ఎత్తిపోతగల పథకం కావచ్చు, పెద్ద ప్రాజెక్టులే కావచ్చు, అన్ని ప్రాజెక్టులకు ఆయన గారు సిడబ్ల్యూసికి రాసిన లెటర్లు ఇష్టానుసారంగా తెలంగాణకు నీళ్లు తీసుకుపోతా ఉన్నారు. దీన్ని ఎట్లా చేశాను ఆపాలని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేను నుంచి మొదలు పెడితే రెండు వేల పద్దెనిమిది వరకు ఒకటే కుట్ర చేసిండు చంద్రబాబు నాయుడు గారు, ఒకటే కుట్ర. అయితే ఇప్పుడు నారా లోకేష్ గారు ఏమంటారు, మేము గిట్ల ఆపినామా, మా నాయన గిట్ల పోయి ఆపిండా, మాకేం సంబంధము, ఈ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు తప్ప ఇక్కడ అందరూ కలిసి ఉండాలని మేము చూస్తున్నాం. మేము ఎప్పుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి పోవాల్సిన నీటి విధంగా మేము ఎక్కడన్నా అడ్డుపడలేదే అనుకుంటూ ఆయన గారు మాట్లాడడం జరిగింది. ఇంకొకసారి ఈయన సిడబ్ల్యూసికి రాసిన లెటర్ని ఒకసారి చదివి వినిపిస్తా చూడండి. Government of Andhra Pradesh water resources water resources department చూడొచ్చు. W R D I S and W R Godavari basin Kaleshwaram project taken up by the state of Telangana in violation of A P reorganisation act two thousand fourteen A according two thousand fourteen according clearance by advisory committee M O W R G O I objection of the state of Andhra Pradesh regarding అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు ఈ రావాల్సిన నీళ్ల వాటలపైన ఆయన బాజాప్తగా అడ్డుపడి ఇగో ఈ లెటర్ ఏమో సిడబ్ల్యూసికి రాసిండు. అదేవిధంగా మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ వాళ్లకు ఈయన రాసి పంపించిండు. ఆ ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితులు ఆపాలి, వాళ్లకు న్యాయం చేయకూడదు, తెలంగాణ అట్లనే తల్లడిల్లి చచ్చిపోవాలి, రైతులు ఆగమైన పర్లేదు, తెలంగాణ సర్వం ఆగమైన పర్లేదు అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రాజెక్టు అడ్డుపడింది. మీకు చూపించుకునే ప్రయత్నం కూడా చేస్తా. ఈయన మాట్లాడినట్టుగా ఉండదు ఎక్కువ వ్యవహారం ఇక్కడ. అయితే నారా లోకేష్ గారు ఇప్పుడు బాగానే మాట్లాడిండు నీటిపైన, కాళేశ్వరం పర్మిషన్ల పైన. ఆయన పర్మిషన్లే లేదంటాడు. నేను ఏమంటున్నా, నిజానికి ఒక మాట చెప్పుకోవాలంటే కేసీఆర్ గారు ఉద్యమం చేసేటప్పుడు లాగులేసుకొని తిరుగుతుండు కావచ్చు. రాజకీయం అంటే ఏందో తెలియకుండా ఆయన ఉన్న రోజుల్లో కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారిని ఉరికిచ్చి ఉరికిచ్చి మరి ఉరికిచ్చి ఉరికిచ్చి మరి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి తరిమిండు. అప్పటి నుంచి తెలంగాణ ఏర్పడింది, తెలంగాణ ఏర్పడింది, ఆర్థిక వ్యవస్థలో బ్రహ్మాండంగా ఎదిగింది. దీన్ని ఎట్లా చేసినా అడ్డుపడాలనుకుంటూ చంద్రబాబు నాయుడు గారు కాలికేస్తే మెడకేసిండు, మెడకేస్తే కాలికేసిండు, ఈ వ్యవహారాలు చేసుకుంటా ఆయన చేసిండు. ఇప్పుడు నారా లోకేష్ గారు కంపట్ల గురించి మాట్లాడతాడు. ఇది కూడా ఒకసారి విని తరించుకోవాలి.
సార్ సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి?
ఉంది ఉంది కంపట్ ఉంది.
మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి? నో వన్ సెకండ్, మనకు కంపట్లేదా? మిగిలిన జలాలు సముద్రంలోకి వెళ్తుంది సార్, సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి?
అంటే గిది మీకు కంఫర్ట్ కంఫర్ట్ అని పర్టికులర్గా పలకడం రావట్లా. అలాంటిది మీరు కాళేశ్వరం గురించి మాట్లాడుతా అంటే నాకు అసలు విచిత్రంగా అనిపిస్తూ ఉంది. నాకంటే ఏజ్లో మీరు పెద్దనే, నేను దాన్ని గౌరవిస్తా, మీ పదవికి కూడా నేను గౌరవిస్తా. అంతేగాని కాళేశ్వరానికి పర్మిషన్ లేదు, కాళేశ్వరం డిజైన్ గురించి ఎవరికి తెలియదు, కేసీఆర్ చేసింది తప్పు, చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది రైటు అని చెప్పుడు మీ ఏపీ ప్రజల చెవులో పూలు పెట్టినట్టు ఉండదు తెలంగాణలో. అటు ఏపీ ప్రజలకు కూడా వీళ్ళు అన్యాయం చేకూర్చుడే, తెలంగాణ రాష్ట్రానికి కూడా వీళ్ళు ప్రజలకు కూడా అన్యాయం చేకూర్చుడే. ఎవరి చెవులో పువ్వు పెడుతుంటే ఎవడింటాడు మాట, ఆ ఎవడింటాడని. కాళేశ్వరం కూడా మినిమం అవగాహన లేదు మీకు. కాళేశ్వరం యొక్క నీటి కెపాసిటీ ఏందో తెలియదు మీకు. మీ నాయనకు అడ్డుపడు తప్ప ఏపీకి నీళ్లు తీసుకెళ్లే సత్తువ లేదు, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్గా దాన్ని కట్టే సత్తువ లేదు. ఈ రోజేమో కాళేశ్వరం గురించి మీరు మాట్లాడుతున్నారు. పోలవరం కట్టుకోండి చక్కగా, ఏదైతే మిగులు జలాలు ఉన్నాయో వాటిని ఆపి వాడుకోవాలి. కానీ ఏం చేసిండు మరి మీ చంద్రబాబు నాయుడు గారు, మీ నాయనగారు ఏం చేశారు? ఏపీ ప్రజలకు ఏమైనా న్యాయం చేశాడా? ఉన్నన్ని రోజులు వారిని ఇబ్బంది పెట్టుకున్నాడు. ఇప్పుడేమో పరిపాలన చేతగాక ఒకటే బనకచర్ల మీద రేవంత్ రెడ్డిని అడ్డు పెట్టుకొని ఈరోజు మీరు ఏమైనా చేయొచ్చు. రాబోయే రోజుల్లో వచ్చేది మాత్రం కేసీఆర్. మీరు వద్దన్నా కూడా ఉరకాల్సి ఉంటుంది, వద్దన్నా కూడా ఉరకాల్సి ఉంటుంది. పైన కేంద్రంలో నరేంద్ర మోడీ ఉన్నా, జలశాఖ మంత్రి జలశాఖ మంత్రి ఉన్నా, ఎవరున్నా, సిడబ్ల్యూసీలో అధికారులు ఉన్నా అందరినీ ఒప్పించి తెలంగాణకు రావాల్సిన నీటి వాటర్లపైన కొట్లాడ కేసీఆర్ దిగుతాడు. ఈ రోజుల్లో మీరు బీజేపీతోటి కుమ్మక్కున్నారని రేవంత్ రెడ్డి మీ చేతిలో ఉన్నాడు, మీరు చేసినట్టు చేస్తే ఆ పులి బయటకు వస్తే అందరూ ఉరకాల్సి ఉంటుంది. ఉరికిస్తాడు, మీరు ఉరకకుండా ఆయన ఉరికిస్తాడు బయటకు వస్తే. అందుకనే మనం చెప్పే మాట కరెక్ట్ పలకాలి. ఇంతకుముందు బాగానే చెప్పుకొచ్చిన కాళేశ్వరం మీద ప్రాంతీయ వివాదాన్ని రెచ్చగొడుతున్నారు, తె తెలుగు వాళ్ళందరూ ఏకమై కలిసి ఉండాలి. సరే, నేను కాదనా, దాన్ని ఎవ్వరు కాదనరు. తెలుగు వాళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు, మా రాష్ట్రంలో మీ రాష్ట్రంలో ఉంటారు, మీ రాష్ట్రంలో మా రాష్ట్రంలో ఉంటారు, పని చేసుకుంటే సుఖ సంతోషాలతో బాగానే ఉన్నారు. కానీ కాళేశ్వరం మీద మీకు మినిమం అవగాహన లేదు, కంఫర్ట్కి కంఫర్ట్కి కూడా తెలియ తేడా తెలియదు. మీరు కాళేశ్వరం గురించి మాట్లాడుతుంటే నిజానికి వింటా అంటే మాకే సిగ్గు, ఇజ్జత్, మానం, మర్యాద అన్నీ యాదికి వస్తున్నాయి. లోకేష్ గారు ఏమంటారంటే తెలంగాణలో ఈరోజు రోడ్లు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, విద్యా వ్యవస్థ కావచ్చు, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు కట్టడం వల్లనే ఇది అభివృద్ధి జరిగిందని తన మాటలు వింటే, అందుకనే వీళ్ళు తెలంగాణతో పదే పదే ఎందుకు తిట్లు తినిపించుకుంటారో తెలుసా? గీ వ్యవహారాలు చేయబట్టే ఒకసారి గా ముచ్చటిని వినుకునే ప్రయత్నం చేయాలి మనం.
ఈరోజు తెలంగాణలో రోడ్లు కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, ఆసుపత్రులు కానివ్వండి, ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి.
తెలంగాణలోతోటి తిట్లు పడిందే మీకు సల్లార్ద సల్లార్ద కావచ్చు, సిగ్గుసెర ఉండాలి కొంచెం ముచ్చట చెప్పడానికైనా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నన్ని రోజు తెలంగాణ సర్వమాగమైపోయింది. తెలంగాణలో నీళ్లు లేదు, తెలంగాణలో తాగడానికి మంచి నీళ్లు లేదు, కరెంటు లేదు. చక్కగా వైద్యం చేపించుకుందామంటే హాస్పిటల్స్లో డాక్టర్లు చక్కగా లేరు, రోడ్లు చక్కగా లేదు, వ్యవసాయం చేసుకోవాలన్న పెట్టుబడి చేసుకు పెట్టుబడి తెచ్చి పెట్టుకోవాలన్నా కూడా దీన స్థితిలో ఉన్న తెలంగాణని ఇంకా ఆగం చేసిండు తప్ప, ఇంకో నాలుగు రాళ్ళు మీదేసిండు తప్ప, నాలుగు రాళ్ళు తీసి అభివృద్ధి చేయే ప్రయత్నాలు ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పలే. ఈ రోజు గారు కేసీఆర్ ఓడిపోయిన పాపానికి ప్రతి ఒక్కళ్ళు అర్ధ రూపాయికి కూడా పనికిరాని వాళ్ళందరూ చెప్తా ఉంటే తెలంగాణలో వినాల్సి వస్తుంది. వీళ్ళ నాయన చంద్రబాబు నాయుడు గారట తెలంగాణ రాష్ట్రాన్ని, విద్యా వ్యవస్థని, ఆర్థిక వ్యవస్థని, వైద్య రంగ వ్యవస్థని, రాష్ట్ర రైతాంగ వ్యవస్థని మొత్తం బ్రహ్మాండంగా ఒక ధ్వజస్తంభం అంత పైకి లేపి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిండట. ఇరవై తొమ్మిది రాష్ట్రాల మెరిసేలా తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిపోయిండట. రేవంత్ రెడ్డి గారేమో సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందని ఆయన చెప్పుకుంటున్నాడు, కానీ ఈయన చెప్పుకుంటుండే ఏమంటే చంద్రబాబు నాయుడు గారే తెలంగాణ ఇచ్చిండు, చంద్రబాబు నాయుడు గారు తెలంగాణని అభివృద్ధి చేసి పోయిండు, అది మా నాయన వల్లే అనుకుంటూ నిజానికి నెత్తి మీద అర్ధ రూపాయి పెట్టి పది రూపాయలకి కొనండి అయ్యా ఈయనంటే ఇరవై రూపాయలకు కూడా కొనరట ఆయన. అటువంటి మనుషులు ఈరోజు మాట్లాడుతూ ఉంటే సిగ్గు శరం అనిపిస్తూ ఉంది. నిజానికి ఇంకోటి చూపెడతా మీకు. లోకేష్ గారు మాట్లాడినట్టుగానే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు కదా. మరి ఈ అమరావతి ఏమో నీళ్ళల్లో ఒక ద్వీపకల్పం లెక్క తేలుతూ ఉంది. ఈ అమరావతిని కట్టే దమ్మే లేదు ఏపీ వాళ్ళకి. ఈ అమరావతిని పునర్నిర్మాణం చేయడానికి సత్తా లేదు, ఏమి లేక డప్పు చాటింపేసి డంకల డోలు కొట్టి డడదడమని వాయించేసి నరేంద్ర మోడీని పిలిచి ప్రచారాలు చేసుకొని ఉండు తప్ప, మీరు అమరావతి అదైనా అంతో కొంత జగన్మోహన్ రెడ్డి పెట్టాడు కానీ మీరేమైనా పెట్టారా? పెట్టారా? చూడండి, అదైనా చూడండి, వినండి ముచ్చట చూడండి, మీరే ధరించండి. ట్రాక్టర్లు మోటార్లు పెట్టి నీళ్లు తోడే ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. మీరు అధికారంలో ఉండి చక్కగా అమరావతి కట్టుకుంటలేరు. కానీ ఈరోజు తెలంగాణ వ్యవస్థ గురించి, తెలంగాణ యొక్క డెవలప్మెంట్ గురించి మీరు మాట్లాడుతూ ఉంటే ఈరోజు సిగ్గుతో చచ్చిపోయే వ్యవహారాలు. మీ రాష్ట్రాన్ని మీరు చక్కగా దిద్దుకోండి, మీ ప్రజల్ని మీరు చక్కగా పరిపాలించుకోండి. తెలంగాణ రాష్ట్రంలో వేలు పెడదామని చూస్తే, తెలంగాణ ఇంకోసారి చెప్తున్నా, వేలు పెడదామని చూస్తే ఆ వేలుని కాల్చే ప్రయత్నమే చేస్తాము. తెలంగాణలతో గోక్కుంటే మామూలు ఉండదు, ఒకటే మూత మోగించేస్తారు. మీ ఆంధ్ర వ్యక్తే మీ ఇక్కడ తెలంగాణ పైన విషయం చిమ్మిన మహా న్యూస్ వంశీ చౌదరి పైన ఏ విధమైన, అది చాలామంది అటాక్ అనుకుంటారు కానీ అది జరిగింది జస్ట్ శాంపిల్ మాత్రమే. ముందే చెప్తున్నాం, దయచేసి నారా లోకేష్ గారికి మీ రాష్ట్రాన్ని మీరు అభివృద్ధి చేసుకునే ప్రయత్నంలో మీరుండండి. మీ రాష్ట్రంని అభివృద్ధి చేసే ప్ర ఆ యొక్క బాటలు మీరు వేసుకోండి. జగన్ కన్నా ఎక్కువ అభివృద్ధి చేయండి, కేసీఆర్ కన్నా అభివృద్ధి చేయండి, నరేంద్ర మోడీ కన్నా ఎక్కువ అభివృద్ధి చేయండి. అంతేగాని తెలంగాణ గురించి మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది? మీకెక్కడిది? మీకు అమరావతి కట్టే దిక్కు లేదా? ఏ మీకు అగ అమరావతి కట్టే దమ్మే లేదా? ఏ ఈరోజు ఇప్పటిదాకా మీకు రాజధాని అంటూ లేదు, ఇప్పటిదాకా పేరు తప్ప దానికి ఒక సింబల్ అనేది లేదు. అలాంటిది మీరు ఈరోజు ఏం చేయాలి? దాన్ని కట్టుకోవాలి కదా. అందుకనే నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారు ఓడిపోయిన పాపానికి ఈ చిల్లరగాళ్ళ మాటలన్నీ మనం వినాల్సి వస్తుంది, అందరి మాటలు మనం వినాల్సి వస్తుంది. ఆ రోజు కేసీఆర్ గారు వీళ్ళని కట్టుబట్టతోటి తరుముడు అప్పుడు మూసుకొని వెళ్ళిపోయిన ఈ బ్యాచ్ అంతా ఈరోజు కేసీఆర్ గారు ఓడిపోతే వీళ్ళందరూ వీళ్ళందరూ బొంకుడు వంగుతారు తెలంగాణ గురించి. వీళ్ళే ఏదో అభివృద్ధి చేసి పోయినట్టు. ఒకడేమో సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ అంటాడు, ఇంకోడేమో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేసిన తెలంగాణ అంటాడు. ఇటు నేను ఏమంటున్నా, ఇరువైపుల నుంచి రాబందులు మన తెలంగాణ రాష్ట్రం మీద విజృంభించడానికి, తెలంగాణ రాష్ట్రం యొక్క ప్రయోజనాలను ఆగం చేయడానికి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కాజేయడానికి రాబందులు లెక్క నలు మూల నుంచి వస్తూ ఉన్నారు. దయచేసి తెలంగాణ ప్రజలు మేలుకోవాలి. ఈరోజు మన తెలంగాణ నీటి హక్కులపైన కేసీఆర్ గారు ఉద్యమాలు చేసి నీటి హక్కులపైన దానిపైన క్లియరెన్స్ ఇచ్చిపోతే దాన్ని కాపాడుకునే దమ్ము లేక, దాన్ని చంద్రబాబు నాయుడుతోటి కొట్లాడి తెచ్చుకునే ధైర్యం లేక రేవంత్ రెడ్డి ఏమో ఢిల్లీలో ఉంటున్నాడు, ఈ నారా చంద్రబాబు నాయుడు గారేమో తెలంగాణలో రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అది గదా లెక్క అంటే ఆ తీరుగా చేస్తూ ఉన్నాడు. వీళ్ళందరికీ ఆ రోజు కట్టుబట్టలతో ఉరికిచ్చిండు కేసీఆర్, కానీ రాబోయే రోజుల్లో అవి కూడా ఉండవు. ఆయన పులి బయటకైతే వేరే ఉంటుంది. ఇక్కడ తెలంగాణ కోసం కొట్లాడే ఏకైక నాయకుడు కేసీఆర్. అది కూడా బీఆర్ఎస్ పార్టీ. ఇటు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తలేదు, అటు బీజేపీ పార్టీ పనిచేస్తలేదు, మిగతా ఏ పార్టీ కూడా పనిచేస్తలేదు. ఇలా నేను గొంతు చించుకుని ఒర్రిది ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ని ఏదో జోకాలి, కేసీఆర్ ఏదో చేయాలని కాదు, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. నీటి వాటలపైన ఏపీ రాష్ట్రంలో ఉన్న నాయకులు మాట్లాడుతూ ఉన్నా కూడా ఈరోజు మన గింత సోయి లేకుండా రేవంత్ రెడ్డి మస్తు చేస్తున్నాడంటే ఇక దాన్ని మించి అంధాకారం ఇక్కడ ఉండదు. దయచేసి ఆ యొక్క అంధాకారం నుంచి బయటికి రావాలి, చీకట్లు తొలగించుకొని వెలుగులోకి రావాలి. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలపైన గొంతెత్తి ప్రశ్నించాలి. మనకు ఆ నీళ్లు రాకుంటే ఈ వ్యవస్థ మొత్తం ఖతం. తెలంగాణకు మళ్ళీ అదే కాలం వెనకటి కాలం లెక్క మళ్ళీ చెట్లకు చెట్ల కొమ్ములకు ఉరితాళ్ళు వేసుకొని ఆత్మహత్యలు చేసుకొని సమాధులు క్రియేట్ చేసుకునే వ్యవస్థను రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా కట్టుకథను అల్లుతా ఉన్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. కాళేశ్వరం నీళ్లు మన గొంతు తడిపి, మన నేలను తడిపి, మన జీవుల్ని తడిపి, మన ఆర్థిక వ్యవస్థను పెంపు చేసి మన బ్రతుకుల్ని ఒక వెలుగులోకి తీసుకెళ్లే రూపంగా ఆ యొక్క కేసీఆర్ గారు బ్రహ్మాండంగా మేడిగడ్డను, అన్నారం బ్యారాజును, సుందిళ్లను, పెద్ద పెద్ద రిజర్వాయర్లను, ఆ రిజర్వాయర్ల నుంచి ఎస్ఆర్ఎస్పి కెనాల్కు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ నుంచి బీడు బారిన చిలకలకు, బీడు బారిన చిలకల నుంచి ఈరోజు పచ్చడి పొలాన్ని చేసే విధంగా కేసీఆర్ చేశాడు. దాన్ని కాపాడుకునే బాధ్యత ఈరోజు తెలంగాణ వాదులది. ఈరోజు కాళేశ్వరం మీద ఏపీ నాయకులు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఏమో మా రేవంత్ రెడ్డి మంచోడు అనుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి అన్యాయం చేసిన, అక్రమాలు చేసిన అతనికే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఈ యొక్క ఆంధ్ర యొక్క పెత్తనం తెలంగాణ పైన రుద్దుతూ ఉన్నారు. ఆ పెత్తనాన్ని తిరిగి కొట్టేందుకు తెలంగాణ వాదులు మళ్ళీ ఏకమవ్వాలి. తెలంగాణలో మరో ఉద్యమం జరపాలి. కేసీఆర్ గారు బయటికి వస్తే కేసీఆర్ గారు బయటికి వస్తే ఈ ఏవైతే కొమ్ములు మొలిచి కొమ్ములు లేకున్నా దొంగ కొమ్ములు పెట్టుకుని ఈరోజు రాజకీయాలు చేస్తున్న టీడీపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు కావచ్చు, అందరి తరమే ఒక పులి బయటకు వస్తుంది. ఆ పులి బయటకు వచ్చేంత వరకు మనం ఎదురు చూడాలి. అప్పటిదాకా మన తెలంగాణను మనం కాపాడుకోవాలి.